హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి పర్ఫెక్ట్గా మైసూర్ బజ్జీ అయితే చేసి చూపిస్తానండి. బోండా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా పెరుగు తీసుకున్నాను. పెరుగులోకి సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. బాగా గిలక కొట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బబుల్స్ లాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి పిండి అయితే కలుపుకుందాం. నేను ఇక్కడ 2 కప్పుల దాకా మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు రెండో కప్పు వేసుకుందాం. ఇక్కడ ఒక 2 స్పూన్ల దాకా బియ్య పిండి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుందాం. కలుపుకుంటూ వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి పిండి మొత్తం ఇలా కలుపుకుంటూ మనకైతే పర్ఫెక్ట్గా వస్తాయి బోండా అయితే. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోద్దండి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు బోండా వేసుకుందామండి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడైందండి. బోండా వేసేసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత ఇలా బోండాస్ లాగా వేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా మైసూర్ బోండా అనేది వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా లోపల వరకు ఉడికే వరకు కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇలానే వేసుకొని రెండు వైపులా బాగా కాలేలాగా కాల్చుకుందామండి ఫ్రై. ఇవ్వండి, ఇలా గుండ్రంగా వచ్చి మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. బాయ్ అండి, బాయ్.